హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో బెండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? హాఫ్ కిలో బెండకాయలు. బెండకాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 పెద్ద సైజు టమోటోలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ ధనియా పౌడర్, 2 స్పూన్లు చిల్లీ పౌడర్, పావు స్పూన్ పసుపు, చింతపండు. చింతపండుని మీడియం సైజ్ లెమన్ అంతా తీసుకొని వాటర్లో నానబెట్టి రసం తీసి పెట్టుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా, కరివేపాకు, కొత్తిమీర అండ్ 3 లేదా 4 స్పూన్లు వంట నూనె. ఇప్పుడు బెండకాయ కర్రీ తయారీ విధానం చూద్దాం. ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పులుసు కర్రీలో మెంతులు వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలా అని ఎక్కువ మెంతులు వేసుకోకండి, కర్రీ చేదొస్తుంది. చూడండి, పోపు వేగింది. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కాసేపు వేయించుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి చిటికెడు సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యాయి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు టమోటా ముక్కలను మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి గరిటతో ఒకసారి మ్యాష్ చేసుకున్నామంటే టమోటా ముక్కలు మెత్తగా అయిపోతాయి. తర్వాత ధనియా పౌడర్, చిల్లీ పౌడర్, అలాగే రుచికి సరిపడ సాల్ట్ వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, అన్ని పొడులు చక్కగా కలిశాయి. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయలను వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి.
అంతా బాగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఆయిల్లో మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. బెండకాయలు వేశాక ఇలా కాసేపు బెండకాయలను ఆయిల్లో మగ్గించుకున్నామంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే బెండకాయల నుంచి జిగురు రాకుండా ఉంటుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని చింతపండు రసం వేసుకోండి. అలాగే పులుపుకు సరిపడా వాటర్ వేసి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఫస్ట్ 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకుందాం. చూడండి, బెండకాయలు ఇంకొంచెం ఉడకాలి. ఈ టైంలో టేస్ట్ చూసి సరిపోకుంటే సాల్ట్, చిల్లీ పౌడర్, పులుపు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, బెండకాయలు ఇలా ప్రెస్ చేయంగానే ఎంత స్మూత్గా బ్రేక్ అవుతున్నాయో, అంటే బెండకాయలు చక్కగా ఉడికాయండి. ఇప్పుడు చివరగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 2 రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేడివేడి అన్నంలో ఈ కర్రీతో పాటు కొద్దిగా నెయ్యి వేసుకుని తిని చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ బెండకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.